అండి మన యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ, అందరూ ఎలా ఉండండి. ఈ శారీ అయితే గుర్తుపట్టిర్రా? జాకెట్ చీరకి అసలు సంబంధమే లేదు, అంచులు కూడా కుట్టుకోలేదనమాట. అంత త్వరగా ఎందుకు కట్టుకోవాల్సి వచ్చింది తల్లే, అంత నచ్చిందా అనుకుంటారా? ఏం లేదండి, సింపుల్గా ఉంటుందిలే, గుడి దగ్గరికి అయితే వెళ్తున్నాం కదా, కొత్త శారీ అయితే కట్టుకుని వెళ్దామని అయితే ఇక జాకెట్కి చీరకి మ్యాచింగ్ లేకపోయినా కూడా ఇంకా కట్టుకోవాల్సి వచ్చిందనమాట. ఇక మొత్తానికి అయితే షార్ట్ వీడియోలో చెప్పా కదా, గుడికి అయితే వెళ్తున్నామండి అని అయితే ఇంకా బయలుదేరుతున్నాం అనమాట. ఇంకా నాతో పాటు మీరు కూడా వచ్చేసేయండి, ఇంకా గుడికి అయితే వెళ్దాము. ఎందుకు పోతున్నా ఏందని అయితే వీడియోలోకి వెళ్ళే ముందు అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి, మీ సపోర్ట్ మాకు ఉంటుందన్నమాట. లైక్ ఇవ్వగానే అయిపోయిన ఆప్షన్ వచ్చింది అనమాట, అది నొక్కేసేయండి, వీడియో అయితే ముందుకు పోతుందనమాట. ఇంకా వచ్చేసినాం అనమాట గుడికాడికి. పెద్దోడు, నేను, చాచిపాప ముగ్గురం అయితే స్కూటీ మీద అయితే వచ్చేసినామండి. ఒకసారి అయితే గుడిని అయితే ఒక లుక్ అయితే వేసేసేయండి. ఇక ఏ గుడికి అయితే వచ్చినామో మీకు చెప్పాలి కదా. ఇంక ఏ గుడికి వచ్చినామంటే పల్నాడు జిల్లా ఎల్దుర్తి మండలం ఎర్రబాలానికి అయితే వచ్చినాం అనమాట. ఎంతో మహిమ గల దేవుడి కాడికైతే వచ్చినామండి, నాగమయ్య స్వామి కాడికైతే వచ్చినాం. ఇక రాగానే ముందైతే దేవుడి దర్శనం అయితే చేసుకోలేదనమాట. నేను హడావుడికి అయితే 2 ఫ్రాక్స్ అయితే కొనుక్కొచ్చా, అవైతే అక్కడ హడావుడిగా చూసా. ఇంక ఇక్కడికి వచ్చి నాకైతే చూస్తున్నాను అనమాట. ఎలా ఉన్నాయో కామెంట్ చేసేయండి. ఫ్రాక్స్ ఎందుకు తెచ్చా అంటే బుడ్డమ్మాయికి పుట్టెంటుకలు అనమాట, అంటే నా మనవరాలకి పుట్టెంటుకలు అనమాట. వాళ్ళ నాయనమ్మ ఇక్కడైతే మొక్కుందంట, ఇంక అందుకోసమే ఇక ఇక్కడికైతే వచ్చినాం అనమాట. ఆల్రెడీ అయితే వాళ్ళ మేనమామ అంటే నా కొడుకు కూడా పుట్టెంటుకలు ఇక్కడే తీసినామండి. అప్పుడు వచ్చా, మళ్ళీ ఇప్పుడు వచ్చా అనమాట. ఇక్కడ చెట్టు ఉంది కదా, ఇంకా ఆ చెట్టు పేరు నాకు తెలియదు కానీ చాలా అంటే చాలా బాగుందండి. అసలు ఎలా ఉందంటే పాము పడగలు కనుక అల్లుకుంటే చూసినావా అలా ఉందండి చెట్టు. దగ్గర నుంచి చూపిస్తా, లాస్ట్లో అయితే చూపిస్తా అండి, చూసేయండి. ఇప్పుడు కూడా కనబడుతుంది చూడండి, అసలు ఎంత చల్లగుందో అండి. ఇక్కడ రావటం రావటం ఎంట్రీలో అయితే గేట్ ముందు నుంచి ముందుకు రాగానే ఇంక ఇలా అయితే పడగతో విగ్రహం అయితే చేశారు. అప్పటి నుంచే ఉందండి, మా అబ్బాయి చిన్నగా ఉన్నప్పటి నుంచి. ఇప్పుడు 15 సంవత్సరాలకు వచ్చినా నేను కూడా, ఇంకా అటో అటో 15 ఏళ్ళు అవుతుందండి. ఇక నేను కూడా రాబట్టి అనమాట. ఇంకా చాచిపాప కూడా చూసి దండం పెట్టుకుంది. స్టార్టింగ్ ఎంట్రీ అనమాట. చూడండి, పెనబాములు అల్లుకున్నట్టు అల్లుకుంది. ఎలా అంటే అంజీ సినిమాలో ఉంది కదండి, నాకు ఆ సీన్ గుర్తొచ్చిందనమాట. ఇక చాలా అంటే చాలా బాగుంది. చెట్టు కాడ చాలాసేపు నుంచున్నాను అనమాట. ఇంకా చెట్టు కాడ నుంచి రాగానే ఇంకా మళ్ళీ ఎంట్రన్స్ ఉంటుంది అనమాట. ఇంకా అక్కడ రాగానే శివుడితో గుడి అయితే ఉందన్నమాట. అంటే శివుడను నాగమయ్య పడగైతే ఉంది. ఇంకా అక్కడ దండం పెట్టుకొని ఇంకా అసలు మెయిన్ ఎర్రబాలెం అంటే పుట్టదేవుడు అనమాట, అంటే నాగమయ్య స్వామి. ఇంక ఇక్కడైతే వచ్చినాం చూడండి. ఇంక అప్పుడెప్పుడో చూసా, ఇప్పుడు చూసా అనమాట. నాకు ఎంతో హ్యాపీ అనిపించిందండి. ఇంక మీరు కూడా చూసేయండి, దర్శనం చేసుకోండి, మీరు కూడా దండం పెట్టుకోండి దేవుడికైతే. ఇంకా ఇక్కడికి వచ్చినాక ఇక్కడ పడగుంది చూసారా అండి, ఇక్కడ బొడ్డదైతే ఇంకా కోణంలోంచి పాము బయటకు వచ్చినట్టే అనిపించింది నాకు అక్కడ చూడంగానే అయితే. ఒళ్ళంతా దద్దుర్లు పుట్టినట్టు చూడండి. యాప చెట్టుకి కణం ఉందన్నమాట, యాప చెట్టుకి కోణాలు ఉన్నాయండి. ఇప్పుడు అక్కడ పెద్దదైతే విగ్రహం పెట్టింది కదా, అక్కడైతే కనపడుతుంది చూడండి, కోణం అయితే కనపడుతుంది అనమాట. ఇంకా అక్కడ ఆ వేప చెట్టులోంచి వస్తాడంట దేవుడు. ఇంకా నేనైతే చూడలేదు కానీ చెప్తుంటే వింటమేనండి. ఇంకా చాలా అంటే చాలా బాగుంది, ప్రశాంతంగా అనిపించింది. చుట్లు తిరగటం అయితే తప్పుగా తిరిగినామండి మేము. ఈ ఇప్పుడు వేప చెట్టు ఉంది కదా, అది కూడా నేను వచ్చినప్పుడు చిన్నదే అనమాట. ఇప్పుడైతే చాలా పెద్దదైందండి. మా పెద్దోడు ఎంత పెద్దగా అయిండు, ఇంకా వేప చెట్టు కూడా పెద్దగా అనిపించింది అనమాట. ఇంకా బుడ్డదాని ఎంటికలకి అయితే వాళ్ళ స్నానం చేపిద్దామని అక్కడైతే పాయసం పొంగుబాలను అవి అయితే చేస్తారు అనమాట. అందులో వాళ్ళని వీడియో తీసేది ఏముండదండి, వాళ్ళకి ఇష్టం ఉండదు వీడియో తీయటం. ఇంకా అందుకోసం వాళ్ళని ఏం తీయలేదనమాట, లేకపోతే మొత్తం టోటల్గా తీసేదాన్ని. ఇక్కడ రివర్స్ తిరుగుతుంటే ఒక అతనైతే చెప్పిండు అనమాట, ఇటు తిరుగుతుర్రేందమ్మా ఇటు తిరగాలని అయితే చెప్పిండు. సరేలే అని 2 సార్లు తిరిగినాక ఇంకా తప్పప్పులు ఉంటే క్షమించని ఇంక ఒక చుట్టూ అయితే ఇంక మామూలుగా తిరిగిన అనమాట. ఇంక మనకి పెద్ద పూజలు తెలియదు కదండి, ఇంక అందుకోసం తప్పప్పులుగా చేస్తాం అనమాట. ఇంకా కొబ్బరికాయ కూడా ఫస్ట్ కొబ్బరికాయ కొట్టి అన్నీ చేసాను అనమాట. అంటే పాలు పొంగటం కానీ ఊదిబత్తీలు ముట్టియటం కానీ ఉంటుందన్నమాట. ఇంకా అలా చేసేసిన, అలా చేయకూడదంట. ఫస్ట్ అయితే అన్నీ చేసినాకైతే ఒకసారి రమ్య చెప్పింది, గుర్తులేదు నాకు సరిగ్గా. ఇంకా ఊదిబత్తీలు అయితే ముట్టించేసి పిల్లగాడి చేత అయితే ఇంకా కొబ్బరికాయ అయితే కొట్టించిన అనమాట. అక్కడ చూసారండి సోలం పక్కనైతే ఇంకా కోణం నుంచి పాము వచ్చి నిలబడ్డట్టే, అంటే దేవుడు వచ్చి నిలబడ్డట్టే అనిపించింది అనమాట. ఇంకా నేనైతే కార్తీక మాసంలో ప్రతిసారి అయితే నాగుల చవితికి అయితే పోతా అండి. ఇంకా నజీరు పుట్టిన కాడి నుంచి అయితే నేను ఒక్కరోజు కూడా మిస్ అయింది లేదనమాట. ఈసారి ఇంకా ఆడవాళ్ళ ప్రాబ్లమ్స్ ఉంటాయి కదండి, అందువల్ల నేను మిస్ కావాల్సి వచ్చింది. ఇంకా ఈ అదృష్టం అంటే మా బుడ్డమ్మాయికి ఎంటికలు తీపియటం రూపంలో నాకు అదృష్టం వచ్చిందనే అనుకుంటున్నాను అనమాట. ఇవాళ పాలైతే పోద్దామని అయితే ఇంకా పాల ప్యాకెట్ అయితే తీసుకున్నా. పెద్దోడేమో కొబ్బరికాయ కొట్టి సోలానికి అయితే పోతున్నా అనమాట కొబ్బరి నీళ్ళు అయితే. ఇక నేనైతే పాల ప్యాకెట్ అయితే పోసి దేవుడికి అయితే మొక్కుంటాను అనమాట. ఇక నాకు పాలు పోయటం అంటే నాగమయ్య స్వామి అంటే చాలా ఇష్టం అండి. అసలు ఆ రోజు చాలా బాధపడ్డా నాగుల చవితి రోజు. ఈరోజు చాలా హ్యాపీగా ఉందన్నమాట. నాకు ఎంత ప్రశాంతంగా అనిపించిందో. ఇక ఈ దేవుడి కాడికి వచ్చినాక ఎన్నిసార్లు చూసినా అండి నేను మళ్ళీ మళ్ళీ వచ్చి అయితే ఇంకా మళ్ళీ ఎప్పుడు అవుతుందో అంటే రావచ్చు, ఎంతసేపు పట్టదు. ఆ దేవుడు రప్పించుకుంటేనే కదా మనం కూడా వెళ్ళేది, అనుకోకుండా రావాల్సి వచ్చింది వాళ్ళల్లా. అలానే ఆ దేవుడు అనుగ్రహం ఉంటేనే కదా మనం కూడా వచ్చేది అనిపించింది అనమాట. ఇక మొత్తానికైతే ఇంకా దండం అయితే పెట్టేసుకొని ఇక్కడ అదిగోండి అక్కడ ఉన్న చూసినవా అతనే అనమాట చెప్పింది, అలా తిరగకూడదమ్మా ఇలా అని. పాలు పోసేటప్పుడు ఒకటి అనుకొని అయితే పాలు పోస్తాం అనమాట. మన ఇంట్లో ఎంతమంది పేర్లుంటే అంతమంది పేర్లతో అసలు నాగుల చవితి రోజు ఖచ్చితంగా అందరూ పోవాలండి. నాకు తెలిసినంతవరకు అయితే ఆ రోజే చాలా మంది అయితే పోరు నిష్టగల దేవుడు అని పాలు పోసేటప్పుడు ఒకటైతే అనుకుంటాను అనమాట. మీకు తెలుసా అండి? ఇంకా నేనైతే చెప్తాను నాకు తెలిసిందైతే. మన పేర్లు ఇంట్లో ఎంతమంది ఉంటే మన ఇష్టమైన మనుషుల పేర్లు కూడా తలుచుకొని పడగ తొక్కితే పగవాడు అనుకో మాకు, నడుము తొక్కితే మనవాడు అనుకో, తోక తొక్కితే తొలగిపో దేవుడా అనని నా సద్దనానుభాలు వదులుకుంటూ అయితే మనమైతే ఆ మాట అయితే అనాలండి. ఇంకా ఆ మాట ఎందుకన అంటామంటే మన చేలల్లోకి పోయినా ఇట్నే బండ్లకు పోయినా ఎదురవుతూనే ఉంటాయి కదా పాలు, ఆ దేవుడు చెవిలో చెప్పినట్టే అన్న మాట అని అయితే అంటారనమాట పెద్దోళ్ళు. ఇలా అనుకొని అయితే పాలు పోస్తారు. ఇంకా మేము దేవుడికి పాలు పోస్తాం, ఇక్కడ దండం పెట్టుకున్నాం కదండి. నా మా ఎదురుంగైతే మళ్ళీ దేవుడు ఉన్నాడు అనమాట. అంటే నాగమయ్యపడికి అభిషేకాలు చేసి మంత్రాలు చదువుతుండ్రండి ఇక్కడ. ఇంక నా ఎదురుంగ అనమాట. ఇంకా నేను క్లిప్ పెట్టా చూడండి, ఇంకా అలా అనమాట. అలా అయితే అనుకొని పాలు అయితే పోతారు అనమాట. ఇంక చేలకు పోయే వాళ్ళు అయితే ఇంకా అలా పోతారండి. ఇంకా నూకలు మనం వేస్తాం కదా, వేసేటప్పుడైతే నూకలు తీసుకో నూకలు ఈ స్వామి అని అయితే మొక్కుంటారంట. ఇంకా అలా మొక్కుంటాం కదా. ఇక్కడైతే ఇంకా అమ్మ వచ్చింది అనమాట. ఇక్కడ విగ్రహం పెట్టారండి. విగ్రహం పెడితే ఇక్కడ పెద్ద గంటలు 3 సార్లు కొట్టేసి ఇంకా దండం పెట్టుకుని ఇంకా వచ్చేసిన అనమాట. ఇక్కడ వాకులు చెప్పిద్ది అమ్మ, అంటే గుడి పెద్ద ఆమె. ఇంకా ఆమె అయితే ఆ వాకులు చెప్పిద్ది అనమాట ఇక్కడ కూర్చొని నైట్ 9ంటికి. ఇంకా అదే చెట్టు కింద అయితే 2 పెనబాములతో విగ్రహాలు పెట్టానండి, చాలా బాగుందనమాట. ఇంకా దండం పెట్టుకొని మొక్కేసుకొని ఇంకా నేనైతే ఏం మొక్కున్నా అంటే తప్పొప్పులుంటే క్షమించు, పిల్లలు ఎక్కడైనా కనపడ్డా కూడా క్షమించి కాపాడు స్వామి అని అయితే మొక్కున్నా అనమాట. ఇంకా పిల్లలు కూడా భయపడకుండా ఉంటారు. ఇప్పుడు దానికైతే దేవుడి దయ వల్ల ఏం కాల. చాలాసార్లు ఒకసారి అయితే పిల్లల కాళ్ళ మించి పోయినాయి అండి 2 పెనబాములు అయితే, అప్పుడు కూడా ఏం కాలేదు. ఇంక ఇట్నే చిన్న చిన్న ఇబ్బందులు అయితే తొక్కటం ఇలా చేసినాం అమ్మ ఆడుకుంటూ అని అనరు. వెంపటే నేను దేవుడికి అయితే దండం పెట్టుకుంటా, ఆ దేవుడి వల్ల మాకైతే ఏమి ఇబ్బంది లేదనమాట. మీరు కూడా ఇంక ఇలానే ప్రతి నాగుల చవితికి కాకపోయినా మీకు వీలు కుదిరినప్పుడైనా దేవుడికి అలానే దండం పెట్టుకోండి. నాకు తెలిసినంతవరకు అయితే. ఇంక ప్రసాదం అయితే తింటున్నాం అనమాట. ప్రసాదం అంటే మేము తెచ్చింది కాదండి, అక్కడ పెడతారు కదా. ఇంకా అక్కడి నుంచి అయితే 2 ప్యాకెట్లు అయితే తీసుకుని చూసిరా వెనక నుంచి అయితే ఇంకా అట్లా అయితే పెనబాములాగా ఉన్నాయి. 3 కత్తెరలు అయితే ఇచ్చి 101 రూపాయి అయితే తిప్పేసిండు. వెంకటేశ్వర స్వామి గుడి ఇంకా నాగమయ్య పడగ ఇంకా అమ్మవారు అయితే ఉందన్నమాట ఇక్కడ. ఇంకా మొత్తం దర్శనం చేసుకొని ఇంకా బయలుదేరుతున్నాం అనమాట. బొడ్డమ్మాయి చీపినందుకు సారీ అండి, వాళ్ళకి ఇష్టం ఉండదన్నమాట. ఇంక మొత్తానికైతే ఇలా జరిగిందండి దర్శనం అయితే. ఓకేనా, బాయ్ మరి.